కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం శ్రీ తిరుపతి వెంకట కవులు రచించినటువంటి పాండవోద్యోగం నాటకం నుండి సమరము సేయరే బలము చాలిన. ఈ పద్యం కోరిన వారు లక్ష్మీపతి గారు, హైదరాబాద్ నుండి. ఇక ఈ పద్యం సందర్భం ఏమిటంటే, కౌరవులకు పాండవులకు యుద్ధం జరగడానికంటే ముందు శ్రీకృష్ణుడు పాండవ పక్షాన కౌరవ సభకు సంధి చేయడానికి వెళ్తాడు. అక్కడ పాండవుల మాటగా వారు తమ తమ్ముని కొడుకులు కాబట్టి సగభాగం ఇవ్వండి, లేదా ఒక్కొక్కరికి ఒక ఊరిచ్చిన చాలు అని వారు చెప్పారు. అది కాకపోతే వారు మహాపరాక్రమశాలులు, వారు యుద్ధానికి కూడా సిద్ధంగా ఉన్నారు అని పాండవుల మాటగా శ్రీకృష్ణుడు ఆ సభలో తెలపడం జరుగుతుంది. దానికి ప్రత్యుత్తరంగా, అంటే దానికి సమాధానంగా దుర్యోధనుడు తెలిపే పద్యం ఇది. సమరము సేయరే వారు, సమరము సేయరే బలము చాలినా, నల్వురు చూచుచుండ పెండ్లము పెరవారిచే కటకట బడ చూచుచు ఊరకుందురే, సమరము సేయరే. మమతయు కొంకు మానవమానము సిగ్గును లేని వారి నెయ్యము తగునయ్యా, సమరము సేయరే భూమి పతులందరూ నవ్వరటయ్యా, సంధి చేసిన సమరము సేయరే, సమరము సేయరే.
ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, సమరము సేయరే బలము చాలిన, వారు నిజంగా అంతటి బలవంతులే అయితే యుద్ధం చేయరా? సమరం అంటే యుద్ధం, యుద్ధమే చేయొచ్చు కదా అని. నెక్స్ట్ తర్వాత నల్వురు చూచుచుండ పెండ్లము పెరవారిచే కటకటన్బడ చూచుచూ ఊరకుందురే. అంటే అందరూ చూస్తున్నప్పుడు వారి యొక్క భార్యను వేరొక్కరు అవమానిస్తూ బాధ పెడుతున్నప్పుడు ఊరికనే చూస్తూ ఉంటారా? అప్పుడు యుద్ధం అంటే అప్పుడు తిరగబడాలని వారికి అనిపించలేదా అని. అంటే అలాంటి సందర్భంలో కూడా వారు చూస్తూ ఊరుకున్నారా? వారు బలవంతులైతే అప్పుడైనా యుద్ధం అప్పుడే చేయొచ్చు కదా యుద్ధము అని. ఇంకా మమతయు కొంకు మానము అవమానము సిగ్గు లేని వారి నెయ్యము తగునయ్య. నెయ్యము అంటే స్నేహము, లేదా అక్కడ ఆ సందర్భంలో సంధి. అంటే ప్రజలేమనుకుంటారు, మన మర్యాద ఏమవుతుంది, మన భార్య యొక్క మానం ఏమవుతుంది అన్న ఏమాత్రం ఆలోచన లేని వారు ఊరికనే చూస్తూ ఉన్నవారు, అలాంటి వారు ఆ సందర్భంలో అలా ఉన్నవారి పట్ల మేము సంధి చేసుకుంటే భూమిపతులందరూ నవ్వరటయ్యా చేసినన్. అంటే సంధి చేసినన్ మమ్మల్ని చూసి మిగతా రాజులందరూ నవ్వుతారు, కాబట్టి సంధి చేయను అని ఆ పద్యం యొక్క భావం. ఇది నేను పరిశీలించినంత వరకు పద్యం యొక్క భావం. ఇందులో ఏమైనా పొరపాటు ఉంటే పెద్దలు తెలిసిన వారు ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.